దేశ సరిహద్దుల్లో శత్రు దేశ సైనికులు జరిపిన కాల్పుల్లో మన తెలుగు బిడ్డ మురళీ నాయక్ గారు మరణించిన విషయం తెలిసిందే. మురళి గారి తల్లిదండ్రులకి ఆయన ఒక్కరే సంతానం. ఉన్న ఒక్కగానొక్క కొడుకుని కోల్పోయిన మురళి గారి తల్లిదండ్రులకి అన్ని విధాలా అండగా ఉండటానికి రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల నాయకులు వారి కుటుంబాన్ని పరామర్శించి ఆర్థిక సాయం ప్రకటించడం కూడా అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు మురళీ గారి కుటుంబానికి మొత్తం 1,05,00,000 రూపాయల నగదుతో పాటు 5 ఎకరాల పొలం, 300 గజాల ఇళ్ల స్థలం, అలాగే మురళీ గారింట్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని వెల్లడించారు వివిధ పార్టీల నాయకులు. అయితే మొత్తంగా వారి కుటుంబానికి అందిన సాయంలో మంత్రి సవిత గారు వ్యక్తిగతంగా 5 లక్షల రూపాయల చెక్ని అందించగా, పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా 25 లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని ప్రకటించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరో 25 లక్షల ఆర్థిక సాయాన్ని వైసీపీ తరపున ప్రకటించారు. వీరితో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మురళీ గారి కుటుంబానికి 50 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాతో పాటు 5 ఎకరాల పొలం, 300 గజాల ఇళ్ల స్థలంతో పాటు మురళీ గారి తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇస్తామని ప్రకటించింది. అంతేకాకుండా మురళీ గారి స్మృతి చిహ్నంగా మెమోరియల్ నిర్మించడంతో పాటు ఆయన త్యాగాల్ని అందరూ నిరంతరం గుర్తు చేసుకునేలా జిల్లా కేంద్రంలో ఆయన కాంస్య విగ్రహాన్ని నిర్మిస్తామని ప్రకటించారు మంత్రి నారా లోకేష్ గారు. మరణించిన వ్యక్తిని తిరిగి తీసుకురాలేకపోయినప్పటికీ ఈ కష్ట సమయంలో వారి కుటుంబాన్ని ఓదార్చి వారికి అండగా నిలుస్తున్న అందరూ నిజంగా అభినందనీయులని చెప్పొచ్చు.